విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను ఒక అద్భుతమైనటువంటి సభ గురించి ప్రస్తావించబోతున్నాను. టన్నుల కొద్దీ స్ఫూర్తిని, ఆత్మవిశ్వాసాన్ని విద్యార్థులలో నింపినటువంటి ఈ సభ నిజంగానే ఒక అద్భుతం. shyam institute సాధించినటువంటి మూడు వందల నలభై మూడు ఎస్ఐ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి సన్మానం చేయటానికి జనవరి ఏడవ తారీఖున ఏర్పాటు చేసిన విజయోత్సవ సభ నిజంగానే అద్భుతం. చాలామంది ప్రబుద్ధులు అనుకుంటున్నట్లు ఇది ఒక ప్రచార ఆర్భాటం కాదు, ఇది ఒక స్ఫూర్తి కెరటం, ఇది ఒక విజయ శిఖరం, ఇది ఒక ఉద్యోగ సంక్రాంతి, ఇది ఒక విజయ వీచిక. ఈ సభలో నిజంగానే అద్భుతమైన ఎన్నో దృశ్యాలు మన కళ్ళల్లో పదిలపరుచుకోవలసినటువంటివి ప్రత్యక్షంగా కనిపించాయి. పరోక్షంగా మీరు యూట్యూబ్లో కూడా వీటిని చూడవచ్చు. కూలీ పనికి వెళ్ళినటువంటి తండ్రి తన బిడ్డ ఎస్ఐ అయితే ఎస్ఐగా ఆ బిడ్డ మైకును పట్టుకుని మాట్లాడుతూ ఉంటే కూలీ పనికి వెళ్ళిన తన తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా పక్కన పెట్టుకుని ఇతడు ఆనందంతో కంట తడి పెట్టుకుని వాళ్ళ కష్టాలు చెబుతూ మాట్లాడుతూ ఉంటే ఆ తల్లిదండ్రులు ఇద్దరూ పొందుతున్నటువంటి ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందాన్ని లియనార్డో డావిన్సీ కూడా సృష్టించలేని ఒక అద్భుతమైనటువంటి చిత్రంగా ఉంది. మోనాలిసా చిత్రం కూడా ఈ దృశ్యానికి సరితూగదేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఎంత అద్భుతమైనటువంటి దృశ్యాలు ఈ సభలో ఆవిష్కరించబడ్డాయి. దానిలో కొన్ని అంశాలను మీ ముందు ప్రస్తావిస్తాను. వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఎంత అద్భుతంగా ఉంది. ఆ స్ఫూర్తి గాథలు వింటూ ఉంటే సామాన్య విద్యార్థులకే కాదు, వేదిక పైన వేదిక ముందు ఉన్న పెద్దలకు, అధ్యాపకులకు అందరికీ కూడా కంట తడి పెట్టించింది, అద్భుతమైన స్ఫూర్తిని ఇచ్చింది. ఒక ఎస్ఐగా సెలెక్ట్ అయిన అమ్మాయి మాట్లాడుతూ చెప్పింది, రెండు సంవత్సరాల పాటు ఎస్ఐ ఉద్యోగం సాధించటం కోసం ఇంటికి కూడా వెళ్లకుండా అన్ని పండగలు శ్యామ్ ఇన్స్టిట్యూట్లోనే చేసుకున్నాను. ఈరోజు నేను ఎస్ఐగా నిలబడ్డాను అని చెప్పినటువంటి ఆ అమ్మాయి మాటలు, అవకాశం వస్తే చాలు ఇంటికి పారిపోయి ప్రిపరేషన్ని పక్కనే పెట్టేసేటటువంటి వ్యక్తులకు చెంప చెళ్ళు మనిపించింది. ఒరేయ్, లక్ష్యం కోసం మీరు పోరాటం చేసేటప్పుడు చిన్న చిన్న ఆనందాలను వదులుకుంటేనే అద్భుతమైన ఆనందం మీ పాదాక్రాంతమవుతుంది అనే విషయాన్ని వాళ్ళ మనసుల్లో నాటే విధంగా ఆ అమ్మాయి చెప్పింది. నిజంగానే అద్భుతం ఆ అమ్మాయి యొక్క విజయం. ఇక్కడ విజయం సాధించిన వారందరూ కూడా ఆకాశాన్ని చీల్చుకుంటూనో భూమిని బ్రద్దలగొట్టుకుంటూనో రాలేదు. మీలాంటి సామాన్యులే ఆత్మవిశ్వాసంతో ఒక లక్ష్యాన్ని పెట్టుకుని బలహీనతలను దూరం చేసి బలాలను పెంచుకుని నిరంతరం ప్రయత్నం చేసి విజయాన్ని వారు సొంతం చేసుకున్నారు విద్యార్థులారా. కాబట్టి ఒక్కొక్క మాట ఒక్కో తోటాల విద్యార్థులకు స్ఫూర్తిని ఇచ్చింది. మరొక విద్యార్థి స్ఫూర్తి గాథ నిజంగానే మమ్మల్ని అద్భుతం అనిపించింది. తల్లిదండ్రులు మరణించిన తరువాత ఎక్కడికి వెళ్ళాలో తెలియలేనటువంటి అనాథగా మిగిలిపోయినటువంటి ఒక కుర్రాన్ని ఒక చర్చ్ ఫాదర్ చేరదీసి చదివిస్తే ఆ చదివినటువంటి విద్యార్థి అనవసరంగా తన అవకాశాన్ని వృధా చేసుకోకుండా అనాథగా ఉన్న నేను ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలబడాలని కష్టపడి చదివి ఎస్ఐ ఉద్యోగం సాధించాడు. నిజంగానే అన్ని అవకాశాలు ఉండి కూడా నిరాశ నిస్పృహలకు లోనై ఏమీ సాధించకుండా నాకు అది లేదు ఇది లేదు అంటూ చెప్పేటటువంటి విద్యార్థులకు నిజంగానే ఈ విద్యార్థి ఆదర్శప్రాయుడయ్యాడు. నిజంగానే నీకు శాల్యూట్. ఎందుకు అంటే మా అందరికీ నువ్వు ఒక స్ఫూర్తిని నింపావు అని ఈ సందర్భంగా నేను చెప్పకనే చెబుతున్నాను.
ఒక ఇంట్లో ఒకరు ఉద్యోగం సాధించడం అంటేనే చాలా కష్టం. కానీ మన కోనసీమ ఆడపిల్లలు అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా ఎస్ఐ ఉద్యోగాలు సాధించారు. నిజంగానే వాళ్ళ మాటలు అద్భుతం అనిపించాయి. ఆ పరంపరను కొనసాగిస్తూ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో చాలామంది బంధువర్గం ఉద్యోగాలు సాధించారు. దానిలో అన్నదమ్ములు ఉన్నారు, బావ బావమరుదులు ఉన్నారు. ఇలా ఎస్ఐ ఉద్యోగాల పరంపర కుటుంబాలలో రెండేసి ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు చాలామందే ఈ విజయోత్సవ సభలో మనకి కనిపించారు, మన కనుల విందు చేశారు, మన హృదయాలలో స్ఫూర్తిని నింపడం జరిగింది. ఈ విజయోత్సవ సభలో ఒక విద్యార్థిని మాట్లాడుతూ ఇప్పుడు విద్యార్థుల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక దారుణమైన భూతం గురించి అద్భుతమైన మాటను విసిరింది. ఆ మాట ఏమిటి అంటే, నువ్వు సెల్ ఫోన్కు ఎంత దూరంగా ఉంటే విజయానికి అంత దగ్గరగా ఉంటావు, ప్రభుత్వ ఉద్యోగాన్ని అంత తొందరగా సాధిస్తా ఉంది. నువ్వు సెల్ ఫోన్కి ఎంత దగ్గరగా ఉంటే నువ్వు విజయానికి అంత దూరంగా ఉంటావు అని చెప్పింది. సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయినటువంటి విద్యార్థులకు చెంప చెళ్ళు అనిపించే మాట. మాట్లాడితే సెల్ ఫోన్ చూస్తూ సమయాన్ని వృధా చేసేటటువంటి ప్రబుద్ధులకు ఈ మాట నిజంగానే మేల్కొలుపు. ఎప్పటికైనా మేల్కొనండి విద్యార్థులారా, సెల్ ఫోన్ని నువ్వు వాడుకో, సెల్ ఫోన్ నిన్ను వాడుకోకూడదు. గెలిచినటువంటి విజేతలు చెబుతున్నటువంటి మాట ఇప్పటి వరకు మేము చెబితే ఎందుకు అనుకున్నారో, రీసెంట్గా నెల రోజుల క్రితం గెలిచినటువంటి వాళ్ళు చెబుతున్నటువంటి మాటలు ఇవి. ఈ మాటలు కూడా మిమ్మల్ని మార్చకపోతే మీ జీవితంలో ఇక ఏ మాటలు కూడా మార్చలేవు అనే విషయాన్ని మీరు తెలుసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఈ విజయోత్సవ సభ ఏర్పాటు చేయటానికి శ్యామ్ సార్ యొక్క ఒకే ఒక్క ఉద్దేశం ఏమిటి అంటే, ఇక్కడ గెలిచిన ప్రతి విద్యార్థి మాట్లాడే మాట కనీసం ఒక పది మందిలో స్ఫూర్తిని నింపిన ఆ పది మంది నెక్స్ట్ విజయోత్సవ సభలో విజేతలుగా ఈ వేదికను ఎక్కాలి. ఇలా ఈ మూడు వందల నలభై మూడు మంది కనీసం ఒక ముప్పై వేల మందిలో స్ఫూర్తిని నింపాలి, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలి అనే ఒకే ఒక్క ఆశయంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభా వేదికను కదిలించిన మరో అద్భుతమైనటువంటి విజేత గాథ. భర్త చనిపోతే ఆ తల్లి తన యొక్క పసిబిడ్డలను కూలీ పని చేసుకుని, పాచి పనులు చేసుకుని పెంచి పోషించింది. తల్లి కష్టాన్ని కళ్ళారా చూసినటువంటి ఆ బిడ్డ తల్లి కష్టాన్ని వృధా చేయకూడదు అని కష్టపడి ఇష్టపడి చదివాడు. చివరికి ఎస్ఐగా నిలబడ్డాడో నిలబడి తన యొక్క ఒంటరి తల్లిని తన యొక్క హక్కున చేర్చుకుని మైకు పట్టుకుని మాట్లాడుతూ ఉంటే ఈ దృశ్యం నిజంగానే విద్యార్థుల యొక్క హృదయాలలో పదిలపరుచుకునేటటువంటి దృశ్యం. ఆ దృశ్యంలో ఆ కుర్రాడు మాట్లాడుతూ ఉంటే ఆ తల్లి పడ్డటువంటి కష్టం తన బిడ్డ సాధించినటువంటి విజయం ముందు చాలా చిన్నది అనిపించింది. నా బిడ్డ ఇంకా గొప్ప విజయాలు సాధించాలి, నా బిడ్డలాగే మీరందరూ విజయం సాధించాలి అని ఆ తల్లి ఇచ్చినటువంటి ఆశీర్వాదం విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపింది. మరో విద్యార్థి మాట్లాడుతూ చెప్పింది, నా విజయానికి కర్త కర్మ క్రియ నా భర్తే అని. భర్త అంటే బాధించేవాడు అనే నానుడి ఈ సమాజంలో ఉండిపోతూ ఉంటే, కానీ నా భర్త మాత్రం నన్ను దగ్గరుండి నడిపించాడు, ఎస్ఐగా నిలిపించాడు. మొత్తం కుటుంబ బాధ్యతను, పిల్లల బాధ్యతను తాను తీసుకుని నన్ను శ్యామ్ ఇన్స్టిట్యూట్లో పెట్టి ఎస్ఐ అయిన తరువాతే నువ్వు తిరిగి రా అని చెప్పాడు అని చెప్పి ఒక స్త్రీమూర్తి చెబుతూ ఉంటే నిజంగానే ఆ భర్తకి మనం శాల్యూట్ చేయాల్సిందే. కారణం ఏమిటి అంటే ఈ కాలంలో స్త్రీల యొక్క విజయమే భారతదేశ అభివృద్ధిలో అతి కీలకమైనటువంటి పాత్రను పోషించే విజయాలు. ఈ సభ నిజంగానే అద్భుతమైన స్ఫూర్తి కథనాలతో నిండిపోయింది. ఇలా ఒక్కొక్క విద్యార్థి యొక్క కథనం వింటూ ఉంటే వారు ప్రణాళికాయుతంగా చదివినటువంటి చదువుని, లాస్ట్ టైం నోటిఫికేషన్లో ఒక మార్కు అర మార్కుతో ఉద్యోగాన్ని కోల్పోయి ఆ కసిని ఏమాత్రం వదలకుండా మూడు నాలుగు సంవత్సరాల పాటు అదే ప్రణాళికతో ముందుకు వెళ్ళి విజయం సాధించినటువంటి ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళ కళ్ళల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మీరు సమయం ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు ఆ విజేతల యొక్క విజయగాథలు మన యూట్యూబ్ shyam institute ఛానల్లో ఉన్నాయి. మీరు చూడండి, ఆ స్ఫూర్తిని పొందండి. ఆ విజయోత్సవ సభ స్ఫూర్తితో భవిష్యత్తులో మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సభ యొక్క లక్ష్యం నిన్ను గెలిపించటమే. అందువలనే ఈ సభ ఎంత వ్యయ ప్రయాసలకు ఓర్చి శ్యామ్ సార్ ఏర్పాటు చేయటము అనేది జరిగింది. కాబట్టి విద్యార్థులారా, మనం ఈ సభ నుండి స్ఫూర్తిని పొందుదాం, భవిష్యత్తులో విజయం సాధిద్దాం. ఓకే, thank you. జై హింద్.